మంచి మంచి వెరైటీస్ నా దగ్గర నుంచి తీసుకోవచ్చు. చాలా డిజైన్స్, చాలా కలర్స్ ఇంకా అవైలబుల్ ఉన్నాయి. వెంటనే ఇలాంటి వెరైటీస్ మీరు దసరాలో తీసుకున్నా అంటే వెండి తీసుకుంటే బంగారం అవుతుంది. నేను ప్రైసింగ్ నేను ఇస్తున్నా మన సబ్స్క్రైబర్స్ కోసం ఓన్లీ 299 రూపీస్ మాత్రమే సార్. మన సబ్స్క్రైబర్స్ కోసం నేను ఇస్తున్నా ఓన్లీ 295 రూపీస్ మాత్రమే సార్. ధమాకా ఐటమ్, ధూమ్ ధడాకా ప్రైస్ ఓన్లీ. సైడ్ కూడా చాలా కొత్తగా వచ్చింది సార్, ఇప్పుడు వరకు రాలేదు అలాంటి కలర్స్ వచ్చింది. తొందరగా తొందరగా బుక్ చేయాలి. 79 రూపీస్ మాత్రమే సార్. ఓన్లీ 279 రూపీస్ కి తీసుకోవచ్చు. నేను ఇస్తున్న మంగళగిరి సిల్క్ పట్టు ఐటమ్ ఓన్లీ 349 రూపీస్ మాత్రమే. లైన్స్ ఉన్నాయి. కింద బార్డర్ చూడండి సార్, కట్టుకున్న తర్వాత చాలా గ్రాండ్ గా లుక్ కనిపిస్తుంది. ఐటమ్ చాలా బాగా హిట్ అయింది. ఒక 2-3 డేస్ లో నేను ఒక 500 to 600 saris అమ్మిన. ఓన్లీ 539 రూపీస్ మాత్రమే సార్. ఓన్లీ ఆఫర్ 539 రూపీస్ కి ఒరిజినల్ ఫ్యాండీ ఫ్యాబ్రిక్ ఉన్నది, జార్జెట్ కాదు, ఫ్యాండీ ఫ్యాబ్రిక్ లో నేను ఇస్తున్నా మన సబ్స్క్రైబర్స్ కోసం ఓన్లీ జస్ట్ మనకి 398 రూపీస్ మాత్రమే. మొత్తం ఆల్ ఓవర్ శారీ ఇట్లాంటి మంచి డిజైన్. తొందరగా విజిట్ చేయండి. మంచి ఫ్యాన్సీ రకాల heavy quality, totally showroom taste variety, special variety బంగారం ఐటమ్ ఉన్నాయి. నేను వెండి ధర ప్రైస్ లో తీసుకొచ్చిన. ఇక్కడ చూడండి సైజ్ వస్తుంది. పైన కింద రెండు సైడ్ కూడా మీకు ఇట్లాంటి కలంకారీ స్టైల్లో బార్డర్ చాలా మంచి వెరైటీ ఉన్నాయి. ఎక్కువ లాభం కావాలంటే ఈ వెరైటీ అస్సలకి మిస్ చేయవద్దు. క్యాట్లాగ్ వెరైటీ ఉన్నాయి. ఇదే కూడా చూడండి సార్, ఎంత నీట్ ఫినిషింగ్ తో సహా variety. Hello everyone, once again welcome back to SM Textiles. మన దగ్గర మీ అందరికీ తెలుసు, నా దగ్గర అయితే దసరా సేల్ నాన్ స్టాప్ గా నడుస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే లాస్ట్ వీడియోలో పెట్టిన చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది, అందరికీ thanks చెప్తా. ఈసారి కూడా మన అక్క చెల్లెలది డిమాండ్ ఉన్నాయి, అన్న ఇంకా ఒకటి వీడియో కావాలి కాబట్టి నేను మన అక్క చెల్లెలకి అప్డేట్ ఇవ్వాలి కాబట్టి ఇప్పుడు అయితే దసరా కోసం మంచి వెరైటీస్, డిఫరెంట్ వెరైటీస్, చాలా న్యూ వెరైటీస్ అయితే తీసుకొచ్చిన. చాలా మంది చాలా దూరం దూరం నుంచి, ఆంధ్ర నుంచి, తెలంగాణ నుంచి, చెన్నై నుంచి, చాలా దూరం నుంచి వచ్చిన తీసుకొచ్చిన. మీరు కూడా అలాగే తొందరగా షాప్ కి విజిట్ చేయండి, బుక్ చేయండి. లేకుంటే ఆన్లైన్ కూడా పర్చేసింగ్ నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఏమైనా కావాలంటే స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి, స్క్రీన్ షాట్ పంపించండి, బుక్ చేయండి. లేకుంటే తొందరగా షాప్ కి అయితే విజిట్ చేయండి. విజిటింగ్ అంటే చాలా చాలా ఈజీ ఉన్నాయి. హైదరాబాద్ లో మదీనా మార్కెట్ ఉన్నాయి. ఆ మార్కెట్ లో గాడ్ గిఫ్ట్ బిల్డింగ్, ఒక ఫేమస్ బిల్డింగ్ ఉన్నాయి. ఆ బిల్డింగ్ లో ఫస్ట్ ఫ్లోర్ లో నాది షాప్ ఉన్నాయి. తొందరగా షాప్ కి విజిట్ చేయండి. చాలా అద్భుతమైన కలెక్షన్, మన అక్క చెల్లెలందరూ ఆశ్చర్య అయిపోవాలి అలాంటి ప్రైజింగ్ తో సహా ఈసారి కూడా తీసుకోవచ్చిన. ఇంకా నా దగ్గర వీడియోలో ఏం చెప్పినా అదే ప్రైజెస్ ఉన్నాయి, ఎక్స్ట్రా ప్రైజెస్ ఏం ఉండదు, అదే ప్రైజెస్ ఉన్నాయి. మళ్ళీ జిఎస్టీ కూడా ఏం ఉండదు. సో మొత్తం వీడియో లాభం కావాలంటే లాస్ట్ వరకు చూడండి. ఈసారికి అయితే ఫస్ట్ నుంచి ధమాకా ఉన్నాయి. లాస్ట్ వీడియోలో పెట్టిన ఐటమ్ చాలా వైరల్ అయింది. మో పట్టు ఐటమ్ ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి. హెవీ వెరైటీ, ఇట్లాంటి రిచ్ కొంగో, ఇట్లాంటి ఆల్ ఓవర్ రిచ్ బార్డర్ వస్తుంది టెంపుల్ స్టైల్లో. ఇట్లాంటి ఆల్ ఓవర్ సారీ చాలా సూపర్ ఉన్నాయి వెరైటీ. అంటే ఇట్లాంటి కొంగో వస్తుంది, ఇట్లాంటి జాకెట్ కూడా వస్తుంది కాంట్రాస్ట్ స్టైల్లో, చాలా బాగున్నాయి. మన సబ్స్క్రైబర్స్ కోసం నేను ఇస్తున్న టోటల్లీ ధమాకాదార్ ప్రైసింగ్. మీరు ఏదైనా రీసెల్లర్స్ ఉన్నాయి అమ్మడానికి పెట్టడానికి తక్కువ ప్రైస్ లో మంచి సారీస్ కావాలంటే మీ ఛానల్ కి సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేయాలి. ఇట్లాంటి మంచి వెరైటీస్ మన అక్క ఛానల్ కోసం నేను ఇస్తున్నా ఓన్లీ 349 రూపీస్ మాత్రమే సార్. సబ్స్క్రైబర్స్ కోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్. ఇలాంటి మంచి వెరైటీస్ 349 రూపీస్ కి తీసుకోవచ్చు. ఎవరి ఇయర్ ఎంత హెవీ వెరైటీ, ఇంత హెవీ క్వాలిటీ ఇంత తక్కువ ప్రైస్ కి ఓన్లీ 349 రూపీస్ మాత్రమే. ఆఫర్ టు ఆఫర్ ప్రైస్ ఉన్నాయి, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్. బల్క్ లో స్టాక్ అయితే అవైలబుల్ ఉన్నాయి. 349 రూపీస్ మాత్రమే. చాలా ఉన్నాయి. ఇక్కడ చూడు ఎంత మంచి మంచి డిజైన్స్, మంచి మంచి కలర్స్. ఓన్లీ 349 రూపీస్ కి తీసుకోవచ్చు. ఇక్కడ చూడు చాలా ఉన్నాయి designs, colours, light weight quality, heavy quality item ఉన్నాయి. నేను ఇస్తున్న మంగళగిరి సిల్క్ పట్టు ఐటమ్ ఓన్లీ 349 రూపీస్ మాత్రమే. ఇంకా ఒకటి నెక్స్ట్ వెరైటీ చూడండి సార్, చాలా మంచి ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి, చాలా సూపర్ వెరైటీ ఉన్నాయి. ఫస్ట్ అయితే లుక్ చూడండి, ఇట్లాంటి వర్క్ స్టైల్లో మొత్తం ఫుల్ స్టోన్స్ తో సహా ఇట్లాంటి ఆల్ ఓవర్ సారీ డిజైన్ ఉన్నాయి. అలాగే మీకు బనారసి స్టైల్లో ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. చాలా మంచి మంచి ఐటమ్ ఉన్నాయి. ఫుల్ స్టోన్స్ తో సహా 6 పీసెస్ దిస్తాడు ఉన్నాయి. డార్క్ కలర్ the matching ఉన్నాయి. చాలా మంచి మొత్తం జరీ స్టైల్లో ఉన్నాయి. ఇట్లాంటి 6 పీసెస్ దిస్తాడు ఉన్నాయి. దీన్ని కూడా మన అక్కా చెల్లెల కోసం, మన సబ్స్క్రైబర్స్ కోసం నేను ఇస్తున్నా ఓన్లీ 295 రూపీస్ మాత్రమే సార్. ధమాకా ప్రైసింగ్ ఉన్నాయి. ఓన్లీ 295 రూపీస్ కి ఇలాంటి మంచి వెరైటీస్ అయితే నా దగ్గర నుంచి తీసుకోవచ్చు. ఇంకా ఒకటి కొంచెం heavy variety, heavy quality item ఉన్నాయి. ఇప్పటి వరకు రాలేదు, ఫస్ట్ టైం లాంచ్ చేసిన ఐటమ్. ఓపెన్ బార్డర్ లో గ్యాప్ బార్డర్ స్టైల్ ఉన్నాయి. చాలా మంచి ఫ్యాన్సీ రకాలైతే తీసుకొని వచ్చిన. ఇక్కడ చూడండి, ఇట్లాంటి రిచ్ గా కొంగు వస్తది. ఆల్ ఓవర్ ఒరిజినల్ మ్యాష్మెల్లో ఫ్యాబ్రిక్ ఉన్నాయి. అలాగే మీకు బార్డర్ కలర్ లో జాకెట్ కూడా వస్తది. శారీ లుక్ చూడండి సార్, ఎంత బాగున్నాయి, సూపర్ ఉన్నాయి అసలు. ఇట్లాంటి ప్లేన్ జాకెట్ కూడా వస్తది. ఆల్ ఓవర్ శారీ ఇట్లాంటి డిజైన్ ఉన్నాయి. ఓపెన్ బార్డర్ లో చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉన్నాయి. దీంట్లో కలర్ చార్ట్ చూడండి సార్, న్యూ ఐటమ్ ఉన్నాయి కాబట్టి న్యూ కలర్స్ అయితే తీసుకొని వచ్చిన. ఇక్కడ చూడు, చాలా మంచి ఫ్యాన్సీ రకాలు ఉన్నాయి. దసరాకి ఇలాంటి వెరైటీస్ ఇప్పుడు హిట్ అయింది. ఇట్లాంటి 6 పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. హెవీ క్వాలిటీ, హెవీ వెరైటీ నేను ఇస్తున్నా ఓన్లీ 509 రూపీస్ మాత్రమే సార్. ఓన్లీ 509 రూపీస్ కి తీసుకోవచ్చు. ఇంకా ఒకటి లైట్ వెయిట్ లో పెస్టల్ కలర్ లో ఇదే కూడా ఇప్పుడు బాగా హిట్ అయింది వెరైటీ. ఫస్ట్ అయితే సారీ లుక్ చూడండి ఎంత బాగున్నాయి అసలు, సూపర్ ఉన్నాయి. ఇక్కడ చూడు, కొంగుకి టజల్స్ వస్తది. ఇట్లాంటి రిచ్ గా కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ డిజైన్ చూడండి సార్, మొత్తం మీకు సిల్వర్ వివింగ్ లో చాలా బాగున్నాయి. అలాగే మీకు ఇట్లాంటి జాకెట్ కూడా వస్తది, హ్యాండ్స్ కి బార్డర్ కూడా వస్తది. దీంట్లో కలర్ చార్ట్ చూడండి, పెస్టల్ కలర్స్ లో న్యూ కలర్ చార్ట్ ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయి కలర్స్. అంటే ఇట్లాంటి 6 పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి ధమాకా ప్రైస్, ధూమ్ ధడాకా సెల్ లో ధమాకా ప్రైస్ ఓన్లీ 279 రూపీస్ మాత్రమే సార్. ఓన్లీ 279 రూపీస్ కి తీసుకోవచ్చు. ఇందులో వేరే వేరే డిజైన్స్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయి. నేను ఇస్తున్నా మన సబ్స్క్రైబర్స్ కోసం 279 రూపీస్ హెవీ సన్న చీరల ప్రైస్ లో నేను ఇస్తున్న ఫ్యాన్సీ పట్టు ఐటమ్ 279 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వెరైటీ చూడండి, ఇదే కూడా చాలా చాలా బాగున్నాయి. హెవీ రకాలు ఉన్నాయి, కాంట్రాస్ట్ తో సహా చాలా మంచి కొంచెం రిచ్ లుకింగ్ శారీ అయితే తీసుకొని వచ్చిన. ఇక్కడ చూడు, కొంగుకి టజల్స్ హెవీ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ చూడండి, ఇది టోటల్లీ వీవింగ్ ఐటమ్ ఉన్నాయి. మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ స్టైల్ తో సహా light weight item, silk item ఉన్నాయి. ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ చాలా స్మూత్ బట్టా క్వాలిటీతో సహా. అలాగే మీకు జాకెట్ కూడా ఇట్లాంటి జాకెట్ కూడా వస్తుంది. చాలా మంచి ఫ్యాన్సీ రకాలు ఉన్నాయి. 8 పీసెస్ తీస్తాడు ఉన్నాయి. దీంట్లో కలర్ చార్ట్ చూడండి ఎంత బాగున్నాయి. ప్రీమియం పౌచ్ ప్యాకింగ్ తో సహా మంచి మంచి కలర్స్, మంచి మంచి వెరైటీస్ మన సబ్స్క్రైబర్స్ కోసం హోల్సేల్ లో కూడా ఆఫర్ ప్రైసింగ్ తో సహా తీసుకొచ్చిన.
ఇట్లాంటి కలర్ చార్ట్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి ధమాకా ప్రైస్ నేను ఇస్తున్నా మన సబ్స్క్రైబర్స్ కోసం ఓన్లీ జస్ట్ మనకి 398 రూపీస్ మాత్రమే సార్. ఇంకా ఒకటే నెక్స్ట్ వెరైటీ చూడండి. క్యాట్లాగ్ లో కొంచెం డిఫరెంట్ టైప్ లో డిఫరెంట్ టేస్ట్ వెరైటీ తీసుకొచ్చిన. ఇక్కడ చూడండి, ఫస్ట్ అయితే శారీ లుక్ చూపిస్తా. ఇక్కడ చూడండి, ఫస్ట్ అయితే ఇట్లాంటి రిచ్ గా కొంగు ఉన్నాయి. ఇప్పుడు నడుస్తుంది వెరైటీ ఇవి మనకి ఆల్ ఓవర్ సాటిన్ బార్డర్ లో కూడా కొంచెం హెవీ స్టైల్లో సాటిన్ బార్డర్ ఉన్నాయి. మొత్తం ఆల్ ఓవర్ మధ్యలో జరీ చెక్స్ ఉన్నాయి. చాలా బాగున్నాయి, ఒరిజినల్ లాగా కనిపిస్తుంది. బ్యూటిఫుల్ కలెక్షన్. ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ. అలాగే జాకెట్ కూడా చూడండి ఎంత బాగున్నాయి. ఇట్లాంటి మొత్తం మీకు జాకెట్ కూడా వస్తుంది. దీంట్లో అయితే మీకు 8 పీసెస్ the catalogue వస్తుంది. ఒకసారి కలర్ చార్ట్ చూడండి ఎంత బాగున్నాయి, అస్సలు సూపర్ ఉన్నాయి కలర్స్. అంటే ఒక్కొక్క డిజైన్ కి ఒక్కొక్క కలర్ వస్తుంది. ఇట్లాంటి మంచి కొంచెం డిఫరెంట్ మార్కెట్ కానీ డిఫరెంట్ వెరైటీ అయితే తీసుకొచ్చిన. ఇట్లాంటి 8 పీసెస్ దిస్తాడు ఉన్నాయి. ఇక్కడ చూడు సార్ ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే తీసుకొని వచ్చినా. చాలా మంచి ఫ్యాన్సీ రకాల heavy quality, totally showroom taste variety. ఇట్లాంటి 8 పీసెస్ దిస్తాడు ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి జస్ట్ మనకి 499 రూపీస్ మాత్రమే సార్. ఓన్లీ 499 రూపీస్ లో తీసుకోవచ్చు. ఇంకా ఒకటి నెక్స్ట్ వెరైటీ చూడండి, ఇప్పుడు హిట్ అయింది మంగళగిరి సిల్క్ స్టైల్లో బార్డర్ ఉంది. ఇక్కడ చూడండి, చాలా ప్రీమియం షోరూమ్ టేస్ట్ వెరైటీ ఉన్నాయి. మార్కెట్ లో కనపడదు, ఎంత గ్యారంటీ చెప్తా. చాలా heavy rich looking party wear item. దీనికి ఇట్లాంటి రిచ్ గా కొంగు వస్తుంది. ఆల్ ఓవర్ సారీ డీటెయిల్ చూడండి సార్ ఎంత బాగున్నాయి. మధ్యలో స్టెప్ మీకు జరీ లైన్స్ ఉన్నాయి. కింద బార్డర్ చూడండి సార్, కట్టుకున్న తర్వాత చాలా గ్రాండ్ గా లుక్ కనిపిస్తుంది. ఇట్లాంటి ఆల్ ఓవర్ ఒరిజినల్ ఫ్యాబ్రిక్ తో సహా ఇట్లాంటి జాకెట్ కూడా వస్తుంది. దీంట్లో కలర్ చార్ట్ చూడండి ఎంత బాగున్నాయి. ఈ వెరైటీ వీడియోలో చూపించాలంటే పాసిబుల్ ఉండదు, ఎందుకంటే చాలా హెవీ వెరైటీ ఉన్నాయి. లైట్ వెయిట్ ఉప్పాడ సిల్క్ స్టైల్ మీకు బార్డర్ వస్తుంది. ఇట్లాంటి 6 పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. కలర్ చార్ట్ కూడా చూడండి సార్, హెవీ వెరైటీ ఉన్నాయి కాబట్టి హెవీ కలర్ చార్ట్ అయితే తీసుకొని వచ్చిన. ఇట్లాంటి 6 పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి జస్ట్ మనకి 675 రూపీస్ మాత్రమే సార్. ఓన్లీ 675 రూపీస్ కి తీసుకోవచ్చు. ఇంకా ఒకటి బా సూపర్ ఆన్లైన్ హిట్ అయింది వెరైటీ. డబల్ సైడ్ బార్డర్ లో కలంకారీ స్టైల్ ఉన్నాయి. ఒరిజినల్ మ్యాష్ మెల్ లో ఫ్యాబ్రిక్ లో చాలా సూపర్ ఉన్నాయి సార్. ఇక్కడ చూడబ్బా జబర్దస్త్ ఐటమ్ ఉన్న రిచ్ గా కొంగు వస్తుంది. ఆల్ ఓవర్ సారీ డీటెయిల్ చూడండి ఎంత బాగున్నాయి. అస్సలు మధ్యలో జరీ లైన్స్ వస్తుంది. పైన కింద రెండు సైడ్ కూడా మీకు ఇట్లాంటి కలంకారీ స్టైల్లో బార్డర్ వస్తుంది. ఒరిజినల్ ఫ్యాబ్రిక్ ఐటమ్ ఉన్నాయి. అలాగే బార్డర్ కలర్ లో జాకెట్ కూడా ఇట్లాంటి జాకెట్ కి డిజైన్ కూడా వస్తుంది. ఇందులో కూడా 8 8 పీసెస్ the sir ఉన్నాయి. ఈ సారికి అయితే టోటల్లీ ఫెస్టివల్ కలెక్షన్ అయితే తీసుకొని వచ్చిన, ఎందుకంటే ఫెస్టివల్ నడుస్తుంది కాబట్టి ఫెస్టివల్ కలెక్షన్ అయితే తీసుకొచ్చిన. ఇట్లాంటి 8 పీసెస్ తీస్తాడు ఉన్నాయి. దీంట్లో కలర్ చేసి చూడండి ఎంత బాగున్నాయి, అస్సలు సూపర్ కలర్స్ ఉన్నాయి. ఇట్లాంటి 8 పీసెస్ తీస్తాడు ఉన్నాయి. న్యూ వెరైటీ న్యూ ఐటమ్ నేను ఇస్తున్నా మన సబ్స్క్రైబర్స్ కోసం ఓన్లీ 449 రూపీస్ మాత్రమే సార్. ఎవ్వరు ఇయ్యరు ఎంత హెవీ వెరైటీ ఎంత తక్కువ ప్రైస్ కి. ఇంకా ఒకటి నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఇప్పుడు బతుకమ్మకి చాలా అడుగుతున్నారు వెరైటీ సింగిల్ కలర్ లో, ఆరెంజ్ కలర్ లో చాలా బాగున్నాయి. హెవీ రకాల్, హెవీ వెరైటీ, హెవీ ఐటమ్ ఉన్నాయి. దీనికి ఇట్లాంటి రిచ్ గా కొంగు వస్తుంది. అలాగే మీకు ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి కడ్డీ స్టైల్ బోర్డర్ లో.
ఆల్ ఓవర్ ఫ్యాబ్రిక్ చూడండి సార్, ఎంత హెవీ ఉన్నాయి. చాలా మస్తు వెరైటీ ఉన్నాయి. సింగిల్ కలర్ లో నీకు అన్ని పీసెస్ కావాలి, అన్ని పీసెస్ అయితే బుక్ చేసుకోవచ్చు. ఇందులో రెండు కలర్స్ అయితే తయారు చేసిన. ఇట్లాంటి ఇది కలర్ ఒకటే ఉన్నాయి, ఇంకొకటి గ్రీన్ కలర్ కూడా చాలా చాలా బాగుంది. మంచి వెరైటీ స్పెషల్లీ తయారు చేసిన. మీరు కావాలంటే తొందరగా స్క్రీన్ షాట్ పెట్టాలి, బుక్ చేయాలి. ఇదే వెరైటీ 2 to 3 days తర్వాత చెప్పినా అంటే అయిపోతుంది, ఎందుకంటే ఫెస్టివల్ నడుస్తుంది. రెండు కలర్ లో ఏం కలర్ కావాలి బుక్ చేయండి. ప్రైస్ వచ్చేసి ధమాకా ప్రైస్, ధూమ్ ధడాకా సేల్ లో ఓన్లీ 379 రూపీస్ మాత్రమే సార్. ఓన్లీ 379 రూపీస్ కి ఇలాంటి మంచి వెరైటీస్ నా దగ్గర నుంచి తీసుకోవచ్చు. ఇంకా ఒకటి గంగా పట్టు, ఇదే కూడా చాలా వైరల్ హిట్ అయింది వెరైటీ. చాలా మంచి exclusive premium quality exclusive variety అయితే తీసుకొచ్చిన. దీంట్లో ఒక్కసారి డీటెయిల్ చూడండి సార్. శారీది ఒరిజినల్ ఐటమ్ ఉన్నాయి, మన సబ్స్క్రైబర్స్ కోసం స్పెషల్లీ తయారు చేసిన ఐటమ్ ఇది. మనకి శారీ లుక్ చూడండి సార్, రిచ్ కొంగు వస్తుంది, ఇట్లాంటి రిచ్ స్టైల్లో కొంగు వస్తుంది. తర్వాత ఇట్లాంటి బ్రాకెట్ జాకెట్ కూడా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ చూడండి sir, double side weaving, double shining, సన్న చీరలాగా ఫ్యాబ్రిక్ ఉన్నాయి. ఇందులో ఒకసారి కలర్ చార్ట్ చూడండి ఎంత బాగున్నాయి. ఒక్కొక్క డిజైన్ కి నాలుగు నాలుగు పీసెస్ సెట్ వస్తుంది. ఖచ్చితంగా 8 పీసెస్ తీసుకోవాలా, ఎందుకంటే ధమాకా ప్రైస్ తీసుకొచ్చిన. ఎవ్వరు ఇయరు ఎంత తక్కువ ప్రైస్ కి ఎంత మంచి ఐటమ్ ఎక్కడ మదీనా మార్కెట్ కాదు, మొత్తం ఇండియాలో కూడా దొరకదు. ఇలాంటి వెరైటీ, ఇలాంటి ప్రైసింగ్ నేను ఇస్తున్నా మన సబ్స్క్రైబర్స్ కోసం ఓన్లీ 299 రూపీస్ మాత్రమే సార్. జస్ట్ ఆఫ్ మనకి 299 రూపీస్ కి తీసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ చూడండి, చాలా మంచి ఫుల్ ఇప్పుడు వర్క్ ఐటమ్ అంటే ఈ దసరాలో చాలా బాగా హీట్ అయింది. చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, మొత్తం ఫ్యాండీ ఫ్యాబ్రిక్ లో స్పెషల్ ఒరిజినల్ వెరైటీ ఉన్నాయి. పైన కింద మొత్తం రోజ్ కి స్టోన్స్ ఉన్నాయి, షోల్డర్ లో కూడా అంతా ఫుల్ స్టోన్స్ ఉన్నాయి. దాని తర్వాత ఇట్లాంటి జాకెట్ కూడా చూడండి, ఎంత మంచి జాకెట్ ఉన్నాయి, సూపర్ వెరైటీ ఉన్నాయి. ఇట్లాంటి మంచి జాకెట్ తో సహా ఇట్లాంటి 6 పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. పార్టీ వేర్ కలెక్షన్ ఉన్నాయి. టోటల్లీ వెరైటీస్ కావాలంటే వెంటనే షాప్ కి విజిట్ చేయండి, లేకుంటే ఆన్లైన్ కూడా పర్చేస్ చేయండి. ఇట్లాంటి మంచి 6 పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ధమాకా ఒరిజినల్ ఫ్యాండీ ఫ్యాబ్రిక్ ఉన్నది, జార్జెట్ కాదు, ఫ్యాండీ ఫ్యాబ్రిక్ లో నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం 479 రూపీస్ మాత్రమే సార్. ఎవరి ఇయర్ ఎంత తక్కువ ప్రైస్ కి మన సబ్స్క్రైబర్స్ కోసం 479 రూపీస్ మాత్రమే. ఇంకా ఒకటి నెక్స్ట్ వెరైటీ చూడండి, new variety, new item, new concept. ప్రతి ఒక్కసారి ఏదైనా డిఫరెంట్ ఇవ్వాలి కాబట్టి నేను మన అక్క చెల్లెల కోసం డిఫరెంట్ వెరైటీ అయితే తయారు చేసిన. ఇట్లాంటి చూడండి సార్, ఎంత బాగున్నాయి, రిచ్ కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ సైడ్ డిజైన్ కూడా చూడండి, ఎంత ప్రీమియం డిజైన్ ఉన్నాయి. బార్డర్ చూడండి ఎంత గ్రాండ్ ఉన్నాయి, కట్టుకున్న తర్వాత గ్రాండ్ గా లుక్ కనిపిస్తుంది. అలాగే చిన్న చిన్న బాందిని స్టైల్లో మొత్తం ఇట్లాంటి జాకెట్ కూడా వస్తుంది. ఆల్ ఓవర్ సారీ డిజైన్ కూడా చాలా new creation, new variety, new item అయితే తీసుకొని వచ్చిన. దీంట్లో ఒకసారి కలర్ చార్ట్ చూడండి ఎంత బాగున్నాయి అసలు. సెలెక్టెడ్ కలర్స్ ఉన్నాయి, ఒక 6 పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. ప్రైసింగ్ the మాట చేసిన అంటే చాలా మంచి తక్కువ ప్రైస్ తో సహా తీసుకొచ్చిన. ఇట్లాంటి 6 పీసెస్ ఇస్తాడు ఉన్నాయి, టాప్ టు టాప్ వెరైటీ ఉన్నాయి. ఇట్లాంటి 6 పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం ధమాకా వెరైటీ, ధూమ్ ధడాకా ప్రైస్ ఓన్లీ జస్ట్ మాత్రం 549 రూపీస్ మాత్రమే సార్. హెవీ బార్డర్ తో సహా 549 రూపీస్ లో తీసుకొచ్చిన.
ఇంకా ఒకటి నెక్స్ట్ వెరైటీ చూడండి, పట్టు ఐటమ్ చాలా బాగా హిట్ అయింది. ఒక 2-3 డేస్ లో నేను ఒక 500 to 600 saris అమ్మిన, పార్సల్ టు పార్సల్ బుక్ చేసిన వెరైటీ ఇవి కూడా. ఒక శారీ ఫస్ట్ అయితే ఓపెన్ చేసి చూపించేస్తా. ఇది వీడియోలో చూపించాలంటే పాసిబుల్ ఉండదు, ఎందుకంటే ఒరిజినల్ వెరైటీ బ్రాండెడ్ కంపెనీది బ్రాండెడ్ ఐటమ్ ఉన్నాయి. ఇలా వస్తుంది, ఇలా పోతుంది. ఎంత హిట్ అయింది ఇది వెరైటీ. హెవీ రకాల హెవీ వెరైటీ, ఎక్కువ ఫినిషింగ్. ఇక్కడ చూడు సార్, చాలా మంచి ఫినిషింగ్ తో సహా ఈ వెరైటీ అవైలబుల్ ఉంది నా దగ్గర. ఇక్కడ చూడండి, ఒరిజినల్ ఐటమ్ ఉన్నాయి. ఇట్లాంటి రిచ్ గా కొంగు వస్తుంది, అలాగే మీకు ఇట్లాంటి జాకెట్ కూడా వస్తుంది. మీరు ఇప్పుడు నడుస్తుంది వెరైటీస్ అయితే తీసుకున్నా అంటే మీ బిజినెస్ ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. పాత ఐటమ్ అంటే మార్కెట్ లో చాలా అవైలబుల్ ఉన్నాయి. మీరు కొత్త కొంచెం డిఫరెంట్ వెరైటీస్ తీసుకున్నా అంటే మీ బిజినెస్ ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. ఇట్లాంటి మంచి హెవీ ప్రీమియం క్వాలిటీ ఐటమ్ 4 పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. ధమాకా ప్రైస్. మీరు ఎక్కడైనా చూడు 1000 రూపీస్ పైన నడుస్తుంది వెరైటీ. నేను ఇస్తున్నా ఓన్లీ 649 రూపీస్ మాత్రమే. ఛాలెంజింగ్ ప్రైస్ 649 రూపీస్ మాత్రమే. ఇంకా ఒకటి చూడండి సార్, ఇక్కడ చూడండి మీనా సిల్క్ ఫ్యాబ్రిక్ ఇవి. ఇక్కడ చూడు, చాలా చాలా వైరల్ ఐటమ్ ఇది కూడా. ఇలాంటి వెరైటీస్ కావాలంటే తొందరగా SM Textiles కి రావాలి, మార్కెట్ లో కనపడదు. నేను ఎస్పెషల్లీ తయారు చేసిన ఐటమ్ ఇవి మన సబ్స్క్రైబర్స్ కోసం. ఇట్లాంటి రిచ్ గా కొంగు కలంకారీ స్టైల్లో, అలాగే మీకు మీనా ఒరిజినల్ మీనా సిల్క్ ఫ్యాబ్రిక్ ఇట్లాంటి బూటా స్టైల్లో జాకెట్ కూడా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ డీటెయిలింగ్ చూడండి సార్, ఎంత బాగున్నాయి సార్. బార్డర్ చూడండి సార్, బా ఎంత సూపర్ బార్డర్ అయితే తెప్పించిన మన అక్కా చెల్లెల కోసం. ఇట్లాంటి పెద్ద బూటాలో ఎస్పెషల్లీ దసరా కోసం ఎస్పెషల్లీ తయారు చేసిన న్యూ వెరైటీ ఉన్నాయి. కలర్ చార్ట్ కూడా చాలా కొత్తగా వచ్చింది సార్, ఎప్పుడు వరకు రాలేదు అలాంటి కలర్స్ వచ్చింది. తొందరగా తొందరగా బుక్ చేయాలి, ఎందుకంటే ఫెస్టివల్ టైం నడుస్తుంది, మళ్ళీ స్టాక్ అయితే అయిపోతుంది. క్వాంటిటీ ఉన్నాయి, 500 సైజ్ కూడా కావాలంటే నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. కానీ ఫెస్టివల్ నడుస్తుంది, కస్టమర్ పార్సల్ పార్సల్ తీసుకుంటున్నారు. మీరు కూడా అలాగే పార్సల్ పార్సల్ బుక్ చేయండి. ఇలాంటి heavy Meena silk original fabric నేను ఇస్తున్నా 679 రూపీస్ మాత్రమే సార్. మీరు పట్టుకుంటే అర్థమవుతుంది ఎంత హెవీ క్వాలిటీ ఉన్నాయి. 679 రూపీస్ కి బుక్ చేసుకోవచ్చు. ఇంకా ఒకటి ఈ వెరైటీ చూడండి, చాలా వైరల్ అయింది వెరైటీ అయితే. ప్యూర్ కంచీవరంలో ఇట్లాంటి రిచ్ గా కొంగు వస్తుంది. సారీ లుక్ చూడండి సార్, ఒరిజినల్ ఐటమ్ ఉన్నాయి, మంచి రకాల హిట్ అయిన వెరైటీ. పైన కింద కాంట్రాస్ట్ స్టైల్లో మొత్తం నీకు బ్లాక్ బార్డర్ ఉన్నాయి. ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ. అలాగే మీకు జాకెట్ కూడా చూడండి, బుటా బుటా స్టైల్లో ఇట్లాంటి జాకెట్, హ్యాండ్స్ కి ఇట్లాంటి మంచి బార్డర్ వస్తుంది. చాలా మంచి వెరైటీ ఉన్నాయి. ఎక్కువ లాభం కావాలంటే ఈ వెరైటీ అస్సలకి మిస్ చేయవద్దు. దీంట్లో కలర్ చార్ట్ చూడండి ఎంత బాగున్నాయి. ఒరిజినల్ సాఫ్ట్ బట్ట క్వాలిటీలో ప్యూర్ వెరైటీ ఉన్నాయి. ఇట్లాంటి 8 పీసెస్ the set వస్తుంది ఒక్కొక్క డిజైన్ లో. ఖచ్చితంగా సెట్ టు సెట్ తీసుకోవాలా, ఎందుకంటే నేను చాలా తక్కువ ప్రైసింగ్ తో సహా తీసుకొచ్చిన. ఇక్కడ చూడు సార్, ఎంత సూపర్ దసరా స్పెషల్ వెరైటీ అంటే ఇలా ఉండాలి. ఇట్లాంటి మీకు 8 పీసెస్ డిసైడ్ ఉన్నాయి. ఇంకా ఒకటి డిజైన్ కూడా చూడండి, ప్రతి బండలు డిజైన్ అయితే మారితే నేను ఎస్పెషల్లీ తయారు చేసిన ఉన్నాయి. ఈ ఐటమ్ లో ఎస్పెషల్లీ చాలా కష్టపడి స్పెషల్ డిజైన్ అయితే తయారు చేసిన. అన్ని బండల్లో వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి. కలర్స్ కూడా చాలా సాఫ్ట్ ఉన్నాయి. సాఫ్ట్ బట్ట క్వాలిటీ, ఒరిజినల్ స్పెషల్ కంచి సిల్క్ శారీ నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం. 1000 రూపాయలు హోల్సేల్ లో నడుస్తుంది. నేను ఇస్తున్నా ఓన్లీ 699 రూపీస్ మాత్రమే. దసరా స్పెషల్ సేల్ లో 699 రూపీస్ కి తీసుకోవచ్చు. ఇంకొకటి నెక్స్ట్ వెరైటీ క్యాట్లాగ్ వెరైటీ ఉన్నాయి. ఇదే కూడా చూడండి సార్, ఎంత నీట్ ఫినిషింగ్ తో సహా వెరైటీ అయితే తీసుకొచ్చిన. చాలా బాగున్నాయి, అద్భుతమైన కలెక్షన్ అయితే తీసుకొని వచ్చిన. ఇక్కడ చూడండి, డిజిటల్ స్టైల్లో చాలా మస్త్ ఐటమ్ ఉన్నాయి. శారీ లుక్ చూపిస్తా చూడండి. ఫస్ట్ అయితే చాలా రిచ్ లుకింగ్ శారీ. కొంగు చూడండి, ఇట్లాంటి డిజిటల్ స్టైల్లో, మొత్తం డిజిటల్ స్టైల్లో కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ డిజిటల్ ప్రింటింగ్ లో లైట్ క్రష్ ఓపెన్ బార్డర్ లో మొత్తం కలంకారీ స్టైల్ ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, చాలా మంచి దసరా ఉన్నాయి కాబట్టి చాలా డిఫరెంట్ వెరైటీస్ అయితే తీసుకొచ్చిన. జాకెట్ కూడా ఫుల్ కలంకారీ స్టైల్లో జాకెట్ వస్తుంది. ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ. దీంట్లో ఒకసారి కలర్స్ అండ్ కాంబినేషన్ చూడండి సార్. 6 పీసెస్ the set వస్తుంది. ఎంత బాగున్నాయి సార్ కలర్స్ అంటే ఇలా ఉండాలి, కత్తి లాంటి కలర్స్ ఉన్నాయి. ఇట్లాంటి 6 పీసెస్ the set ఉన్నాయి. ఇలాంటి క్యాట్లాగ్ తో సహా నేను ఇస్తున్నా ఓన్లీ 499 రూపీస్ మాత్రమే సార్. మన SM textile subscribers కోసం 499 రూపీస్ కి తీసుకోవచ్చు. ఇంకొకటి ఇదే కూడా ఇప్పుడు వైరల్ అయింది, ఉప్పాడం లైట్ వెయిట్ సిల్క్ పట్టు ఐటమ్. ఇలా వస్తుంది, ఇలా పోతుంది. ఎంత హిట్ అయింది ఈ వెరైటీ. చాలా మంది చాలా దూరం దూరం నుంచి వచ్చిన నా దగ్గర లక్ష లక్ష రూపాయలు, 2 లక్షల రూపాయలు అలా పర్చేస్ చేసిన మీరు కూడా తొందరగా విజిట్ చేయండి. మొత్తం ఆల్ ఓవర్ సైడ్ ఇట్లాంటి మంచి డిజైన్ తొందరగా విజిట్ చేయండి, మంచిగా హైగా పర్చేస్ చేయండి. ఇట్లాంటి ఆల్ ఓవర్ రిచ్ కొంగు, ఇట్లాంటి జాకెట్ కూడా వస్తుంది. Light weight fabric, Uppadam silk item, open border లో చాలా హిట్ అయింది వెరైటీ. ఇది కూడా ఈ వీడియోలో మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు టోటల్లీ స్పెషల్ వెరైటీ అయితే తీసుకొచ్చిన. ఇట్లాంటి 6 పీసెస్ this side ఉన్నాయి. ధమాకా ఐటమ్, ధూమ్ ధడాకా ప్రైస్ మన అక్క చెల్లెల కోసం, మన సబ్స్క్రైబర్స్ కోసం నేను ఇస్తున్నా ఇంత హెవీ వెరైటీ జస్ట్ మనకి 549 రూపీస్ మాత్రమే సార్. ఎవ్వరు ఇయ్యరు ఎంత హెవీ వెరైటీ 549 రూపీస్ లో మన అక్క చెల్లెల కోసం నేనైతే తీసుకొచ్చిన. ఇంకా ఒకటి పోచంపల్లి సిల్క్ వెరైటీ, ఇదే కూడా బుటిక్ వాళ్ళకి చాలా ఇష్టం ఐటమ్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఎందుకంటే చాలా కట్టుకున్న తర్వాత గ్రాండ్ గా లుక్ కనిపిస్తుంది, రిచ్ గా కొంగు వస్తుంది. ఇట్లాంటి పోచంపల్లి సిల్క్ ఫ్యాబ్రిక్, అలాగే కొంగుకి టజల్స్, ఇట్లాంటి జాకెట్ కూడా వస్తుంది. ఆల్ ఓవర్ సైడ్ ఇట్లాంటి డిజైన్ వస్తుంది. ఒక్కొక్క డిజైన్ లో కొన్ని డిజైన్స్ లో 4 పీసెస్ వస్తుంది, కొన్ని డిజైన్ లో 6 పీసెస్ వస్తుంది. ఇట్లాంటి 4 పీసెస్ డిసైడ్ ఉన్నాయి. ఇంకొకటి డిజైన్ కూడా చూపిస్తా డార్క్ కలర్ లో. ఇలాంటి చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇందులో 4 టు 6 పీసెస్ డిసైడ్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి ఒరిజినల్ పోచంపల్లి సిల్క్ ఐటమ్ మన అక్క చెల్లెల కోసం ఓన్లీ 449 రూపీస్ మాత్రమే సార్. ఓన్లీ 449 రూపీస్ కి తీసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ చూడండి సార్, ప్యూర్ ధర్మవరం ఐటమ్ ఉన్నాయి. పేరు పైన పోతుంది, ఎంత హీట్ అయింది ఇది కూడా చాలా మంచి. ఈసారి నేను ఏం చెప్పినా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు టోటల్లీ ధమాకా వెరైటీస్ అయితే తీసుకోవచ్చిన. ఇక్కడ చూడండి సార్, సూపర్ ఉన్నాయి. రిచ్ గా కొంగు వస్తుంది, ఇట్లాంటి brocade blouse, all over fabric చూడండి. ధర్మవరం ఐటమ్ అంటే ఫ్యాబ్రిక్ స్మూత్ వస్తుంది. ఇట్లాంటి రిచ్ ఫ్యాబ్రిక్ ఉన్న కొంగు బార్డర్ టెంపుల్ స్టైల్లో ఇట్లాంటి బార్డర్. ఇదే ఈ ఐటమ్ లో ప్రతి ఒక్క శారీకి ఒక్కొక్క డిజైన్ ఉన్నాయి. ఇట్లాంటి డిజైన్స్ వస్తుంది, ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క శారీకి వస్తుంది. మంచి వెరైటీస్ మినిమం 8 పీసెస్ సెట్ తీసుకోవాలి. దీని ప్రైస్ చెప్తే మన అక్క చెల్లెలు అందరు ఆశ్చర్య అయిపోవాలి. ఇంత హెవీ వెరైటీ ఇంత తక్కువ ప్రైస్ కి ఎలా ఇస్తున్నా చెప్పాలి. నేను ఇస్తున్నా ఓన్లీ 539 రూపీస్ మాత్రమే సార్. ఓన్లీ ఆఫర్ 539 రూపీస్ కి ప్యూర్ ధర్మవరం సిల్క్ ఐటమ్ నా దగ్గర నుంచి తీసుకోవచ్చు. చాలా డిజైన్స్ చాలా కలర్స్ అయితే దీంట్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. మినిమం 8 పీసెస్ ఖచ్చితంగా తీసుకోవాలా. ఇంకొకటి నెక్స్ట్ వెరైటీ చూడండి సార్, చాలా హిట్ అయింది. ఇక్కడ చూడబ్బా, పార్టీ వేర్ మార్కెట్ నుంచి డిఫరెంట్ వెరైటీస్ కావాలంటే SM textile కి ఖచ్చితంగా రావాలి. చాలా బాగున్నాయి, హెవీ వెరైటీ హెవీ ఐటమ్ ఉన్నాయి. సారీ లుక్ చూపిస్తా సార్. ఫస్ట్ టైం లాంచ్ చేసిన ఐటమ్ ఇదే కూడా ఒరిజినల్ స్పెషల్ ఫ్యాబ్రిక్ లో టోటల్ ఇక్కడ చూడండి బూటా బూటా వర్క్ లో పైన కింద మొత్తం నీకు సిల్వర్ స్టైల్లో జైపూరి స్టైల్ వర్క్ ఉన్న ఇట్లాంటి ఆల్ ఓవర్ సాడీ. అలాగే దీనికి ఇట్లాంటి కాంట్రాస్ట్ లో జాకెట్ కూడా వస్తుంది సార్. దీంట్లో కలర్ కాంబినేషన్ చూడండి, సెలెక్టెడ్ కలర్స్ కాంబినేషన్ అయితే తీసుకొచ్చిన 6 పీసెస్ the set ఉన్నాయి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా, కావాలంటే తొందరగా రావాలి తీసుకోవాలి, లేకుంటే ఆన్లైన్ పర్చేస్ చేయాలి. ఎందుకంటే ఫెస్టివల్ టైం నడుస్తుంది. 5-6 డేస్ తర్వాత ఇదే వెరైటీ కావాలంటే నా దగ్గర అయిపోతుంది. ఇట్లాంటి 6 పీసెస్ the set ఉన్నాయి. ధమాకా ఐటమ్ ధూమ్ ధడాకా ప్రైస్ ఓన్లీ 779 రూపీస్ మాత్రమే సార్. జస్ట్ మనకి 779 రూపీస్ లో తీసుకోవచ్చు. ఇంకొకటి నెక్స్ట్ ఇంకొకటి దసరా స్పెషల్ వెరైటీ బంగారం ఐటమ్ ఉన్నాయి. నేను వెండి ధర ప్రైస్ లో తీసుకొచ్చిన. ఇక్కడ చూడండి సార్, అబ్బా ఏం ఐటమ్ ఉన్నాయి, చాలా చాలా మస్త్ ఐటమ్ ఉన్నాయి. సాడీ లుక్ చూపిస్తా చూడండి, ఒరిజినల్ ఐటమ్ ఉన్నాయి సార్, చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. రిచ్ లుకింగ్ సాడీ ఇది మనకి టోటల్లీ కలంకారీ స్టైల్లో సాడీ లుక్ చూపిస్తేస్తా. ఇక్కడ చూడు మీరు, ఇట్లాంటి రిచ్ గా కొంగు వస్తది. అలాగే మీకు జాకెట్ కూడా చూడండి, ఇట్లాంటి చిన్న చిన్న బూటా స్టైల్లో జాకెట్ వస్తది. మొత్తం ఆల్ ఓవర్ నీకు ఆల్ ఓవర్ హ్యాండ్స్ కి బార్డర్ కూడా వస్తది. ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ వస్తది. కలర్ చార్ట్ చూడండి, ఒరిజినల్ వెరైటీ ఒరిజినల్ ఐటమ్, మంచి కలర్ చార్ట్ తో సహా. దీని ప్రైస్ చెప్తే మన అక్క చెల్లెలు అందరు షాక్ అయిపోవాలి. అరే అన్న ఇంత తక్కువ ప్రైస్ కి ఎలా ఇస్తున్నా చెప్పాలి. ఎందుకంటే పట్టులో నాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నాయి కాబట్టి నేను ఇస్తున్నా మంచి వెరైటీ బంగారం ఐటమ్ వెండి ధర ప్రైస్ అంటే ఓన్లీ 649 రూపీస్ మాత్రమే సార్. ఇలా ఉండాలి original item original quality 649 rupees wholesale లో కూడా ఆఫర్ ప్రైస్ తో సహా తీసుకొచ్చిన. ఇంకొకటి వైరల్ ఐటమ్, ఇది కూడా ఒక 2 డేస్ లో వచ్చిన మొత్తం అయిపోయినా మళ్ళీ కొత్త వేలైతే తీసుకొచ్చిన. ఈ ఐటమ్ లో ఒక 500-600 సారీస్ కొత్త డిజైన్స్ తో సహా తీసుకొచ్చిన. శారీ లుక్ చూడండి సార్, ధర్మవరం ఐటమ్ ఇదే కూడా. ప్లేన్ బ్లౌజ్, రిచ్ కొంగు, ఆల్ ఓవర్ ఫ్యాబ్రిక్ చూడండి, ప్యూర్ ఐటమ్ ఉన్నాయి. దీనికి చూపించాలంటే పాసిబుల్ ఉండదు. నిజంగా మన అక్క చెల్లెల కోసం మన అక్క చెల్లెలు చేసిన మంచి సపోర్ట్ కాబట్టి నేనైతే చూపించేస్తా. దీంట్లో వేరే వేరే డిజైన్స్, వేరే కలర్స్, వేరే వేరే కలర్స్ చాలా వస్తుంది. ప్రైస్ వచ్చేసి ధమాకా ప్రైస్, ధూమ్ ధడాకా సేల్ లో నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం మంచి వెరైటీస్. ఓన్లీ 1000 రూపాయల నుంచి తక్కువ రావు సార్. హోల్సేల్ లో కూడా తీసుకున్నా అంటే 1000 రూపాయలు ఖచ్చితంగా ఉన్నాయి. కానీ మన సబ్స్క్రైబర్స్ కోసం ఒరిజినల్ వెరైటీ నేను ఇస్తున్నా ఓన్లీ 699 రూపీస్ మాత్రమే సార్. ఎవరు ఇయరు, గ్యారంటీ ప్రైస్. ఈ ప్రైస్ లో ఒక శాడీ తీసుకోవచ్చు. నేను ఒక పార్సల్ ఫ్రీ ఇస్తా, ఎంత గ్యారంటీ చెప్తా. 699 రూపీస్ కి తీసుకోవచ్చు. చాలా డిజైన్స్, చాలా కలర్స్ అయితే దీంట్లో అవైలబుల్ ఉన్నాయి. ఇలాంటి మంచి మంచి కలర్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ 699 రూపీస్ కి నా దగ్గర నుంచి బుక్ చేసుకోవచ్చు. క్వాంటిటీ నీకు 100 sarees, 200 sarees, 200, 300, ఎంత శారీస్ కావాలి ఎంత శారీస్ నేను ఇస్తా. క్వాంటిటీ కోసం టెన్షన్ చేయలేదు. ఓన్లీ 699 రూపీస్ మాత్రమే సార్. ఇంకా ఒకటే మంగళగిరి చెక్స్ ఐటమ్ సార్. ఇదే కూడా చెక్స్ మోడల్ ఇప్పుడు చాలా హిట్ అయింది. ఇదే కూడా ఇప్పుడు నేను ఏం చెప్పినా టోటల్ ఇప్పుడు ఏం నడుస్తుంది అదే వెరైటీస్ అయితే ఈ వీడియోలో తీసుకొచ్చిన. ఇక్కడ చూడండి, ఓపెన్ బార్డర్ లో ఇట్లాంటి డిజైన్ వస్తుంది. మొత్తం మధ్యలో మీనాకారి స్టైల్లో చెక్స్ డిజైన్ ఉన్నాయి. ఆల్ ఓవర్ షార్ట్ ఇట్లాంటి మొత్తం డిజైన్ ఉన్నాయి. దీనికి కొంగు అండ్ బ్లౌజ్ కూడా చూపిస్తా సార్. ఇట్లాంటి బ్లౌజ్, ఇట్లాంటి ఫస్ట్ అయితే ఇట్లాంటి బ్లౌజ్ వస్తుంది. తర్వాత కొంగు కూడా చూడండి సార్. ఇట్లాంటి కొంగుకి ఇట్లాంటి మంచి డిజైన్ వస్తుంది. ఆల్ ఓవర్ సైడ్ ఇట్లాంటి డిజైన్ ఉన్నాయి. చాలా బాగున్నాయి, ఫ్యాన్సీ రకాలు ఉన్నాయి. మొత్తం ఆల్ ఓవర్ సైడ్ ఇట్లాంటి లాస్ట్ వరకు డిజైన్, అదే కూడా వివింగ్ స్టైల్లో. దీంట్లో కలర్ చార్ట్ చూడండి సార్. మీరు ఎక్కడైనా చూడండి సార్, ఇలాంటి క్వాలిటీస్, ఇలాంటి వెరైటీస్ మినిమం 1500 to 2000 పైన నడుస్తుంది. నా దగ్గర మన అక్క చెల్లెలు 1000 రూపీస్ కూడా అమ్మినా అంటే చాలు. నేను ఇస్తున్నా original Mangalagiri checks variety only 749 rupees మాత్రమే సార్. ఓన్లీ 749 రూపీస్ కి తీసుకోవచ్చు. ఇంకా ఒకటే ధమాకా ఐటమ్ తీసుకొచ్చిన సార్. ఇక్కడ చూడండి, అబ్బా చాలా మస్తు ఉన్నాయి. జబర్దస్త్ వెరైటీ అయితే తీసుకొచ్చిన. సారీ లుక్ చూపిస్తా చూడండి. ఫోల్డింగ్ కూడా చాలా మంచి డిఫరెంట్ గా తెప్పించిన. ఇక్కడ చూడండి, సారీ లుక్ చూడండి ఎంత బాగున్నాయి అసలు. Super variety, super of item ఉన్నాయి. దీనికి లుక్ చూడండి సార్ ఎంత బాగున్నాయి. అబ్బా చూడండి సార్, అబ్బా ఇట్లాంటి కొంగు వస్తుంది, ఇట్లాంటి ప్లేన్ జాకెట్ వస్తుంది. బార్డర్ చూడండి సార్, చిన్న హైలైట్ బార్డర్ ఉన్నాయి. ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ ఉన్నాయి. ఇక్కడ చూడండి, స్పెషల్లీ మన SM Textile subscriber కోసం తయారు చేసిన. దీంట్లో అన్ని కలర్స్ అంటే ఒక 10 పైన కలర్స్ ఉన్నాయి. అన్ని కలర్స్ డిజైన్స్ వేరే వేరే నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం. 2500 to 2000 పైన నడుస్తుంది మోడల్. ఈసారి దసరా స్పెషల్ లో నేను ఇస్తున్నా ఓన్లీ 799 రూపీస్ మాత్రమే సార్. 799 రూపీస్ కి ఇలాంటి మంచి మంచి వెరైటీస్ నా దగ్గర నుంచి తీసుకోవచ్చు. చాలా డిజైన్స్, చాలా కలర్స్ ఇంకా అవైలబుల్ ఉన్నాయి. వెంటనే ఇలాంటి వెరైటీస్ మీరు దసరాలో తీసుకున్నా అంటే వెండి తీసుకుంటే బంగారం అవుతుంది. నేను ఇస్తున్నా ఓన్లీ 799 రూపీస్ మాత్రమే సార్. ఇంకా ఒకటే బంగారం ఐటమ్ సార్. ఇది కూడా బంగారం ఐటమ్ తీసుకొచ్చిన. సారీ లుక్ చూడండి సార్. ఇది కనీసం 4500 పైన నడుస్తుంది మోడల్ ఉండే సార్.
నేను మన అక్క చెల్లికి ప్రైస్ చెప్పినా అంటే, అరే అన్నా, ఎంత తక్కువ ప్రైస్ ఎలా ఇస్తున్నారు చెప్పాలన్నా, ఎంత తక్కువ ప్రైస్ లో ప్రైసింగ్ తో సహా తీసుకొచ్చిన. రిచ్ గా కొంగు వస్తుంది. శారీ లుక్ చూడండి సార్, ఒరిజినల్ కంచి స్టైల్లో మీ మొత్తం కలంకారీ స్టైల్ డిజైన్ ఉన్నాయి, స్మూత్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి, ఒరిజినల్ ఐటమ్ ఉన్నాయి కాబట్టి స్మూత్ ఫ్యాబ్రిక్. ఇట్లాంటి జాకెట్ కూడా వస్తుంది. ఒక నాలుగు పీసెస్ ఇస్తా, టోటల్లీ బంగారం ఐటమ్ నేను ఇస్తున్నా. దసరా స్పెషల్ సేల్ లో మన అక్క చెల్లెలు, మన సబ్స్క్రైబర్స్ కోసం ₹929 మాత్రమే సార్. ఓన్లీ ₹929 కి ధమాక్ ఐటమ్ నా దగ్గర నుంచి తీసుకోవచ్చు. ఇలాంటి ఇంకా చాలా వెరైటీ షాప్ లో అవైలబుల్ ఉన్నాయి. మీరు తొందరగా షాప్ కి విజిట్ చేయండి, లేకుంటే ఆన్లైన్ కూడా పర్చేస్ చేయండి. మంచి మంచి వెరైటీస్ తక్కువ ప్రైస్ లో కావాలంటే SM textile channel ఉన్నాయి, ఆ ఛానల్ కి కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching.